నమస్తే దోస్తులు, మళ్ళొచ్చిన నేను మీతో ముచ్చట పెట్టనీకైతే గీమైంది బబ్బెర్లు గుడాలని చూపిస్తాను అనుకుంటా. ఎస్, ఇవాళ పిల్లలు ఇంటికి వచ్చే టైంకి మన స్నాక్ ఐటెం గుడాలే అనమాట. చల్లటి వాతావరణానికి వేడివేడిగా ఏం చేద్దామా అని అనుకుంటే ఎప్పుడో డబ్బాలో దాచిపెట్టిన బొబ్బర్లు గుర్తుకొచ్చినాయి. వాటిని ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి గుడాలు పోద్దామా గారెలు చేద్దామా అని అయితే ఫస్ట్ డైలమాలో ఉన్నా. కానీ గారెలు అయితే టైం ఎక్కువ తీసుకుంటుంది, మనకు సింపుల్గా కావాలి కదా అని చెప్పేసి గుడాలు అయితే పోసుకున్నా నేను. నా స్టైల్లో వాటిని పోపు పెట్టుకుంటాను. ఇక ఎంత పసుపు వేసుకున్నా కారం వేసుకున్నా మీరు గిట్లనే పోపు వేసుకుంటారా? నేనైతే గిట్లనే పోపు వేసుకుంటా. ఎట్లాంటి మసాలాలు అయితే వేయను, అది అంతే, ఓన్లీ పోపు వేసుకొని గుడాలను కలుపుకుంటాను నేను. నిజంగా వేడి వేడిగా మంచిగా ఈ చల్లటి వాతావరణానికి ఇన్ని గిన్నెల గుడాలు వేసుకొని తింటా అంటే వేరే లెవెల్లో ఉంటుంది కదా. నేను కారం అయితే కొంచెం మంచిగానే వేసిన, మా పిల్లలు కూడా కారం గట్టిగానే తింటారు. అనుకుంటారు కావచ్చు గింత కారం తింటారా అని. ఎస్, తెలంగాణలో కదా మేము గిట్లనే తింటాం. ఇంకా తెలంగాణలో స్పెషల్గా గుడాలను పోసుకుంటాం ఏ పండుగ అయినా కానీ. చాలా ఫేమస్ గుడాలు కళ్ళు. మీ దగ్గర గుడాలను ఏమంటారు? గుడాలనే అంటారా ఇంకేదైనా అంటారా? కమెంట్లో చెప్పండి. నా వంట అయితే నా గుడాల వంట అయితే పూ పూర్తి అయిపోయింది. కొన్ని ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటాను చిన్న చిన్నగా, ఇట్లా కలుపుకొని ఆ చిన్న చిన్న ఆనియన్స్ అన్నీ వాటి మీద వేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుంది అంటే అంత టేస్ట్ ఉంటుంది, సూపర్ టేస్ట్ అనమాట. సో ఈవినింగ్ స్నాక్ ఐటమ్ అయితే పిల్లల కోసం రెడీ అయిపోయింది. సూపర్ విత్ లవ్తో అన్నమాట, ప్రేమతో వేసింది ఏదైనా టేస్టీగానే ఉంటుంది కదా. చూడండి ఆనియన్స్ కూడా పైనుంచి వేసేసుకున్నా. సో ఈవినింగ్ స్నాక్ ఐటమ్ మీరేం చేసుకున్నారు కామెంట్లో చెప్పండి. ప్రియా మల్లేష్ వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you so much దోస్తులు, నన్ను ఇంత ఆదరిస్తున్నందుకు thank you.